Hello blouse lovers, welcome to Ongole embroidery. ఈరోజు ఈ డిజైన్ అయితే కస్టమైజేషన్ చేశాను ఈ సారీ మీద బ్లౌజ్కి. ఒకసారి మీకు అయితే చూపిద్దామని అయితే చిన్ని వీడియో. ఈ డిజైన్ అయితే Latest గా ఇట్లాగైతే వచ్చింది, చాలా బాగుంది డిజైన్. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. డిఫరెంట్గా కావాలి, నెక్ లైన్లు అట్లా కాకుండా డిఫరెంట్గా కావాలన్నప్పుడు ఈ డిజైన్ అయితే ట్రై చేయొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి వీళ్ళ శారీ తగిన విధంగా అయితే నేను కస్టమైజేషన్ చేసుకున్నాను. అంతా కూడా గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే యూస్ చేసి ఈ ఫ్లవర్స్ కానీ ఇక్కడ గ్రీన్ ఒకటి మాత్రం అడిషనల్గా మనకి బ్లౌజ్ గ్రీన్ వచ్చింది కాబట్టి దాంట్లో లైట్ అండ్ డార్క్స్గా మనకు కొంచెం వర్క్ అనేది క్లారిటీ కనపడం కోసం ఈ విధంగా అయితే సెలెక్ట్ చేసుకొని కంప్లీట్ చేశాను. డిజైన్ చూస్తే ఇట్లా నెక్కి ఇట్లా రావడము, ఇక్కడ చిన్న షేప్ లాగా తిరగడము, అసలు డిఫరెంట్గా అయితే వచ్చేసింది. డిజైన్ మాత్రం చాలా బాగుంది. మనకి ఈ సైడ్ పార్ట్ కూడా ఎంటీగా ఉండకుండా ఇట్లా బంచెస్ లాగా బుటీస్ లాగా అయితే వచ్చేసాయి. కింద వచ్చేసరికి నడుము పార్ట్కి వచ్చేసరికి ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ లాగా అసలు డిఫరెంట్గా ఈ ప్యాటర్న్ కానీ అసలు ఇక్కడ నెక్ షేప్ ప్యాటర్న్ కానీ చాలా డిఫరెంట్గా అయితే వచ్చేసింది. దీని హ్యాండ్స్ వాటి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. హ్యాండ్స్ వచ్చేసరికి ఈ విధంగా ఆల్ ఓవర్ లాగా వచ్చేస్తుంది. వీళ్ళు షార్ట్ హ్యాండ్ కావాలన్నారు, ఇట్లా అయితే కస్టమైజేషన్ చేశాను. టోటల్గా కలర్ కాంబినేషన్ వచ్చేసి పింకు, గ్రీను, గోల్డ్, స్టోన్స్ అనేది సిల్వర్ షేడ్ వచ్చేస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ నెక్ అయితే ఇట్లాగైతే వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కూడా సింపుల్గా బ్యాక్ నెక్లో మనకి నెక్ లైన్ అయితే వస్తుందో అదే నెక్ లైన్ విధంగా వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వచ్చేసాయి. చాలా చాలా క్యూట్గా చిన్న చిన్న లీఫుల్లాగా ఒక కలర్ పింక్ షేడ్ వస్తే ఒక కలర్ గోల్డ్ షేడ్ వచ్చేలాగా డిజైన్ అయితే చేశారు. చాలా బాగుంది, చాలా క్యూట్గా అయితే వచ్చేసింది. టోటల్ డిజైన్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్.